అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ప్రభుత్వ ఉద్యోగుల ఎన్నో ఏళ్ల కల అయితే నెరవేరబోతుందా? దసరా పండుగకు పీఆర్సీ ప్రకటనకు ముహూర్తం ఖరారవుతుందా? సో ఉద్యోగ పెన్షనర్లకు పీఆర్సీ ద్వారా భారీ ప్రయోజనాలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. దసరా పండుగకు పీఆర్సీకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. కేంద్రంలో మోడీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులను ఉద్దేశించి వేతన సవరణ కోసం 8వ పే కమిషన్ ఏర్పాటు చేస్తామని జనవరి నెలలో ప్రకటించింది. అయితే ఈ ప్రకటన వచ్చి దాదాపు 8 నెలలు గడిచిపోయాయి. సో ఇక్కడ పరిస్థితి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాలతో పాటుగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా పీఆర్సీ అయితే ఇంప్లిమెంటేషన్ చేయాలండి. సెంట్రల్ లెవెల్కి వచ్చేసరికి 8th pay commission implementation చేయాలి. ఇక ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు స్టేట్లకి సంబంధించి 12th పీఆర్సీని ఇంప్లిమెంటేషన్ అయితే చేయాలి. సో యాక్చువల్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో 2023 జూలై 1 నుంచి కొత్త పీఆర్సీని అమలు చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో కొత్త పీఆర్సీ అయితే అమలుకు నోచుకోలేదు. దీంతో ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు తీవ్ర నిరాశతో ఉన్నాయి. సో ఈ పండుగ కన్నా పీఆర్సీపై ప్రకటన ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారు. తెలంగాణ పరిస్థితి అయితే దీనికి పూర్తి విరుద్ధమండి. ఎందుకంటే అక్కడ పీఆర్సీ కమిషన్ నియమించారు. సో ఆ కమిషన్ ఇచ్చే రిపోర్టు తెప్పించుకొని స్టడీ చేసి తద్వారా ఉద్యోగులకు జీతాలు అయితే ఇవ్వాలి. సో తెలంగాణలో పీఆర్సీ రిపోర్ట్ని తెప్పించుకుని తద్వారా పే స్కేల్స్ ఇవ్వాలి. ఇక ఆంధ్రప్రదేశ్లో అయితే పీఆర్సీకి సంబంధించి కమిషన్ నియామకాన్ని చేపట్టాలి. సో ఇంత తేడా అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో అనుకుంటే ఒక్క స్టెప్ ముందుకేసేస్తే ఉద్యోగులకి సంబంధించి వారి యొక్క స్కేల్స్ అయితే ఇంప్లిమెంటేషన్ ఆచరణలోకి అయితే వచ్చేస్తాయి. ఇక ఆంధ్రప్రదేశ్ మరియు సెంట్రల్ లెవెల్ ఎంప్లాయీస్కి సంబంధించి కొత్త పీఆర్సీ కమిషన్ అయితే కమిటీ చైర్మన్ నియమించాలి. తద్వారా ఆ రిపోర్ట్కి ఒక 1 year 6 months time ఇచ్చి ఆ టైం ప్రకారంగా రిపోర్ట్ని తెప్పించుకుని తద్వారా జీతాలు అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. సో ఇంత తేడా ఉందండి. తెలంగాణ రాష్ట్రంలో ఒక స్టెప్ వేస్తే కొత్త పీఆర్సీకి సంబంధించి ముహూర్తం ఖరారైనట్లే. ఇక ఆంధ్రప్రదేశ్ మరియు సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి కాస్త అయితే టైం అయితే పడుతుంది. సెంట్రల్ లెవెల్ ఎంప్లాయీస్కి సంబంధించి జనవరి 1, 2026 నుంచి కొత్త పీఆర్సీ అంటే 8వ పే కమిషన్ అమల్లోకి రావాల్సి ఉంది. ఈ సిఫార్సులు కనుక అమల్లోకి వచ్చినట్లయితే 1 కోటి మంది ఎంప్లాయీస్కి సంబంధించి పెన్షనర్లకు ఎంతగానో భారీ ప్రయోజనం అయితే చేకూరుతుంది. దీంతోపాటు వారి యొక్క వేతనాలు, పెన్షన్లు కూడా భారీ పెరిగే అవకాశం అయితే ఉంది. సో ఇక నిజానికి 7వ పే కమిషన్ సిఫార్సులు 2025 డిసెంబర్ 31వ తేదీ వరకు అమల్లో ఉంటాయి. ఆ తర్వాత నుంచి 8th pay commission సిఫార్సులు అమల్లోకి రావాల్సి అయితే ఉంది. అయితే ప్రస్తుతం సెప్టెంబర్ నెల సమీపానికి వచ్చినప్పటికీ ఇప్పటివరకు 8వ పే కమిషన్ చైర్మన్ నియామకం అలాగే ఇతర సభ్యుల నియామకం గురించి ఎలాంటి ప్రకటనలు లేకపోవడంతో ఇక 8th pay commission ఈ సంవత్సరంలో అసలు ఏర్పడుతుందా లేదా అన్న సందేహం అయితే చాలామందిలో ఉంది. నిజానికి 8th pay commission ఏర్పాటు చేసినప్పటి నుంచి కనీసం ఒక్క సంవత్సరం పాటు పే రివిజన్ కమిషన్ అధ్యయనం చేయడం జరుగుతుంది. ఆ తర్వాత వేరియేషన్ కమిషన్ సిఫార్సులు అమల్లోకి రావడానికి మరికొంత సమయం పడుతుంది. అంటే ఈ లెక్కను చూస్తే యాక్చువల్గా 2026 ఇయర్ ఎండింగ్కి ఎయిత్ పే కమిషన్ సిఫార్సులు ఇంప్లిమెంటేషన్లోకి వచ్చే ఛాన్సెస్ అయితే హైగా కనిపించడం లేదు. సో కాబట్టి మరోవైపు సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి త్వరలోనే ఎయిత్ పే కమిషన్ విషయంలో సెంట్రల్ గవర్నమెంట్ ఒక అప్డేట్ను ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో మనకి దసరా పండుగను పురస్కరించుకుని డిఎన్ అనౌన్స్ చేయడంతో పాటుగా కొత్త పీఆర్సీకి సంబంధించి కమిషన్ చైర్మన్ నియమించడం వంటి అవకాశం ఉందనే వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి అయితే ఎటువంటి అధికారిక ప్రకటన లేకపోయినప్పటికీ ఉద్యోగ వర్గాల్లో మాత్రం జోరుగా చర్చలు అయితే నడుస్తున్నాయి.